ఉదయగిరి నియోజకవర్గం YSR Congress party rebel MLA Mekapati Chandrasekhar Reddy సతీమణికి తెలుగుదేశం పార్టీ సరైన గుర్తింపు ఇచ్చింది.
ఇటీవలే దంపతులు ఇద్దరు తెలుగుదేశం పార్టీలో చేరిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా గతంలో చంద్రశేఖర్ రెడ్డి సతీమణి శాంతికుమారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రచార కార్యదర్శిగా ఉన్న సమయంలో ఆమె చేసిన సేవా కార్యక్రమాలు, మంచి పనులు గుర్తుపెట్టుకుని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా మంచి పదవి ఇచ్చి గౌరవించింది. ప్రచార కార్యదర్శిగా ఉన్న సమయంలో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ సమస్య విన్నా నేనున్నానంటూ తన వంతు సహాయ సహకారాలు అందించిన శాంతికుమారి గురించి అందరికీ తెలిసిందే. ఏ ఊరు వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా ఎవరైనా వచ్చి ఆమె ముందు తమ బాధ చెబితే వెంటనే చలించిపోయి నిమిషం ఆలస్యం చేయకుండా వెంటనే ఆర్థిక సహాయాన్ని ఇచ్చిన శాంతికుమారి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఉండిపోయారని చెప్పుకోవచ్చు. అలాగే ysrcp ప్రచార కార్యదర్శిగా ఉన్న సమయంలో పర్యటించిన ప్రతి చోట కూడా ప్రజలు కూడా భారీగా వచ్చి స్వాగతం పలికారు. ఇవన్నీ గమనించిన తెలుగుదేశం పార్టీ అధిష్టానం శాంతికుమారికి సరైన గౌరవం ఇస్తూ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా నియమించింది.